ఎన్నిసార్లు తిరగాలి ఎంఆర్ ఆఫీస్కి?
One one hour.
అడుగుతలేదు, మాకు ఇస్తా అన్నారు. మేము ఎవరి దగ్గరికి పోలే, మాకు ఇల్లు దౌర్జన్యం చేసి ఇరగొట్టిండ్రు మా ఇల్లు. కలెక్టర్ గారు రమ్మంటున్నారు, రిప్రజెంటేషన్ ఇస్తానంటే మా ఎంపీ గారు వచ్చేదాకా మేము రామని చెప్పి. ఎన్నిసార్లు తిరగాలి ఎంఆర్ ఆఫీస్కి?
One one hour.
అడుగుతలేదు, మాకు ఇస్తా అన్నారు. మేము ఎవరి దగ్గర
ఇళ్ళ ఇళ్ళ కింద ముప్పై గజాలు, ఒకటి ఇళ్ళ కింద అరవై గజాలు, వంద గజాలు ఉంటే ఆనాడు ఒక అగ్రిమెంట్కి వచ్చింది. భూమి ఎక్కువ ఉన్న వాళ్ళకు, ఒకటే ఇంట్లో కుటుంబాలు ఎక్కువ ఉన్న వాళ్ళకి రెండు రెండు ఇల్లు, ఒక్కొక్క ఇల్లు ఇస్తా అని చెప్పి రాసిచ్చారు. ఇవాళ రెండు వేల పదిహేడు నుంచి ఇవాళ రెండు వేల ఇరవై ఐదు వరకు ఇంకా నూట నలభై తొమ్మిది మందికో నూట యాభై మందికో ఆడ కట్టిన ఇల్లు ఉన్నప్పటికి కూడా ఆనాటి ప్రభుత్వం వల్ల కళ్ళల్లో మట్టి కొట్టింది, వాళ్ళు పట్టించుకోలేదు. ఈ ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఆ ఇల్లు పంచలేదు. నేను ఎంపీగా ఆనాటి కలెక్టర్కి రెండు సార్లు మూడు సార్లు రిప్రజెంట్ చేసి ఇచ్చిన, కానీ ఆనాటి కలెక్టర్ ఏం చేయలేదు. కొత్త కలెక్టర్ వచ్చినాక చెప్పిన, వీళ్ళు పేదవాళ్ళు పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇళ్ళ కిరాలు ఇచ్చుకుంటుంటారు, కూరగాయలు అమ్ముకుంటారు వాళ్ళు, పాపం పళ్ళు అమ్ముకుంటారు వాళ్ళు, నాలుగు ఇళ్ళలో పని చేసుకుంటారు వాళ్ళు, వాళ్ళ ఉసురు జరుగుతుంది మీకు అని చెప్పి ఈ కొత్త కలెక్టర్ గారు కూడా చెప్పిన. కొత్త కలెక్టర్ గారు వెంటనే ఇస్తా అని చెప్పిండ్రు, ఇంతవరకు ఇవ్వలేదు. రెండు సంవత్సరాలు గడిచినా కూడా ఇవ్వకపోతే ఈరోజు కార్పొరేట్ దీపికమ్మ నాయకత్వంలో ఆ వెస్ట్ మారేడుపల్లి బాధితులు కలెక్టరేట్కి వచ్చారు. కలెక్టరేట్లో జవాబు లేకపోతే, వాళ్ళకు కనీసం మర్యాద ఇవ్వకపోతే ధర్నా పెట్టి నాకు తెలిసి ఇక్కడికి వచ్చిన ఈ ఇలా కలెక్టర్ గారు లేరు, జేసీ గారు ఉన్నారంటే వారు జనవరి రెండవ తారీఖు లోపు ఏదైతే లిస్ట్ ఉందో, ఆల్రెడీ ఎంక్వైరీ చేసిన లిస్ట్ ఉందో దాని ప్రకారం ఇస్తా అని చెప్పింది. ఇవ్వకపోతే తదుపరి కార్యాచరణ ఏందో మేము నిర్ణయించుకుంటామని చెప్పి హెచ్చరించినాం. అంటే చిన్న జిల్లాలలో కలెక్టర్లు నేరుగా ప్రజలు కలుసుకొని సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి భావిస్తే చిన్న జిల్లాలు అయిన తర్వాత కూడా ప్రజలకు కలెక్టర్లు అందుబాటులో ఉండలేరు, ప్రజల సమస్యలు పరిష్కారం అయితలేరు. న్యాయమైంది, అన్యాయమైంది, చట్టమైంది, సిస్టమ్ ఏంది, గామాత్రం అవగాహన లేదు, పట్టించుకోలేరు. ఇది సాడ్ పార్ట్. అంటే ఇంతకంటే దరిద్రం ఇంకోటి లేదు. అంటే ఇంత నిష్క్రియాపరత్వంలో పేదల జీవితాలతో చెలగాటమాడుతున్నారు, పేదలను పట్టించుకోవట్లేరు అనడానికి వెస్ట్ మారేడుపల్లి సజీవ సాక్ష్యం. అందుకనే నేను ఈ విషయం తెలిసి వచ్చిన చెప్పిన ఒకవేళ కాని పక్షంలో ఏం చేయాలో తప్పకుండా నిర్ణయించుకుంటాను.